హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో ప్లెయిన్ ఆలు బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేస్తే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి లంచ్ బాక్సుల్లో కూడా పెడితే బాక్స్ ఖాళీ చేసి కూడా తీసుకొని వస్తారు. ఒకసారి
విధంగా ట్రై చేసి చూడండి,
చాలా బాగుంటుంది. మరి ఆలు బిర్యానీ ఎలా చేయాలో మన కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని పోసుకోవాలి. అది హీట్ అయ్యాక లవంగ, సాజీరా, చెక్క, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, మన రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా 2 నిమిషాలు బాగా వేగనీయాలి. ఆ తర్వాత చెక్కు తీసుకున్న ఆలుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్యారెట్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. దానితో మళ్ళీ 1.5 కప్పు వాటర్ పోసుకున్నాను. ఆ తర్వాత బియ్యం వేసుకొని ఇలా అన్నాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నం తయారైపోతుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఆలు బిర్యానీలో ఇలా రైతా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.